Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శ్రీను రామలక్ష్మిని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా తయారు చేసి కిందకి తీసుకువస్తారు కదా. పాపం శ్రీను అండ్ రామలక్ష్మి ఇద్దరూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. అదే టైంకి సుందరమ్మ మనస్ఫూర్తిగా దేవుడికి పెళ్లి సవ్యంగా జరగాలని కోరుకోండ్రా అని అంటారు. ఇంకా శ్రీను మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, రామలక్ష్మి నేను ఎప్పుడూ ఆ ఉద్దేశంతో చూడలేదు, దయచేసి ఈ పెళ్లి నువ్వే ఆపేలా చేయి స్వామి అని చెప్పి పాపం నమస్కరించుకుంటాడు శ్రీను. రామలక్ష్మి కూడా దేవుడా ఎలా అయినా ఈ పెళ్లి ఆగిపోయేటట్టు చేయి స్వామి అని చెప్పి పాపం రామలక్ష్మి ఇద్దరు ఇంకా అలా నమస్కరించుకుంటూ ఉంటారు. అప్పుడే ఆద్య వైపు శ్రీను చాలా బాధగా చూస్తూ ఉంటాడు. ఇంకా ఆద్య ఏమీ చేయలేక శ్రీను వైపు అలా చూస్తూ ఉంటుంది. సరే ముహూర్తానికి టైం అవుతుంది, రండి వెళ్దామని చెప్పి అందరూ ఇంకా గుడికి బయలుదేరుతారు. శ్రీను రామలక్ష్మి మాత్రం ఎలాంటి ఇంకా లేకుండా పాపం సైలెంట్గా అలా ఇంకా బయలుదేరుతారనమాట గుడికి. ఇది ఇలా ఉండగా ప్రభాస్, ఆదిత్య, శేషు ముగ్గురు కారులో గుడికి రీచ్ అవుతారు. ఏంటి కిడ్నాప్ చేస్తానని చెప్పి ఒక్కడివే వచ్చావేంటి, నువ్వు ఒక్కడివి ఆ అమ్మాయిని ఎలా కిడ్నాప్ చేస్తావు అని అడుగుతాడు శేషు. సార్ మీకు కావాల్సింది ఆ అమెరికా అమ్మాయి, ఆ అమెరికా అమ్మాయిని నేను కిడ్నాప్ చేసి మీకు ఇవ్వాలి అంతే కదా సార్. ఏముంది, నేను ఎప్పుడు ఒక్కడినే రాను, నాకు ఒక ప్లాన్ ఉంది, అక్కడ చూడండి అని వెనక్కి చూపిస్తాడు. అప్పుడే ఒక వ్యాన్ వస్తుంది. ఆ వ్యాన్లో ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ అండ్ కొంతమంది ఇంకా అలా దేవుడి బాబా గెటప్ వేసుకొని ఉంటారనమాట. ఇంకా అలా వాళ్ళందరినీ చూస్తూ ఉంటారు ఆదిత్య అండ్ శేషు. ఇప్పుడు వీళ్ళేం చేస్తారు అని అడుగుతాడు ఆదిత్య. చూడండి, ముందే చెప్తే ప్లాన్ ఎందుకు అవుతుంది, మీరు హ్యాపీగా వెళ్ళి ముహూర్తానికి సిద్ధం చేసుకోండి, నేను ఆ అమెరికా అమ్మాయి ఆద్యని మీకు అప్పచెప్తాను సరేనా అని అంటాడు ప్రభాస్. సరే నిన్ను నమ్ముతున్నాను, రేయ్ రా వెళ్దాం అని చెప్పి ఇద్దరు కలిసి ఇంకా అలా ఆదిత్య అండ్ శేషు అక్కడికి వెళ్ళిపోతారు. గుడికి వెళ్ళి, ఊరి చివర ఉన్న గుడికి వెళ్ళి ఇంకా ఆదిత్యని పెళ్లి కొడుకులా రెడీ చేస్తూ ఉంటాడనమాట శేషు. ఇది ఇలా ఉండగా ప్రభాస్ ఇంకా రౌడీల దగ్గరికి వస్తాడు. ఆద్య ఫోటో చూపిస్తూ, చూడండి నేను చెప్పినట్లు చేయండి అని ఒక ప్లాన్ చెప్తాడు. సరే నువ్వు చెప్పినట్టే చేస్తావని చెప్పి ఆ గుడి లోపలికి వెళ్ళి దేవుడికి నమస్కరిస్తూ ఉంటారు ఆ రౌడీలు, ఇంకా అదే బాబా వేషంలో ఉన్న రౌడీలు. ఇంకా అలా ఆద్య పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. శ్రీను అండ్ రామలక్ష్మి ఇద్దరికి ఇంకా అలా పెళ్ళి అయితే జరిపించాలని మొత్తం ముహూర్తాలకి మొత్తం పంతులంతా ఇంకా మంత్రాలు చదువుతూ ఉంటారు. అదే టైంకి ఆద్యకి ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే ఆద్య పక్కకి వస్తుంది. ఈ టైంలో ఎవరు ఫోన్ అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది.
హలో మేడం, మీరు ఆద్యనా అని ఇంక ప్రభాస్ వాళ్ళ ఫ్రెండే ఫోన్ చేస్తాడు మారు గొంతుతో. అవును, మీరెవరు అని అడుగుతుంది. మేడం, మీ నాన్నగారంట, కిషోర్ గారంట, వారు దొరికారు మేడం. వారు మీ నంబర్ చెప్పి స్పృహ తప్పి పడిపోయారు. మీరు త్వరగా వస్తే ఆయన్ని తీసుకువెళ్ళొచ్చు మేడం అని ఇంక చెప్తూ ఉంటాడనమాట ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్. ఏంటి డాడీ అక్కడున్నాడా? నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఇంకా అలా ఆద్య అయితే పాపం వాళ్ళ డాడీని కలవాలని వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఇంకా ప్రభాస్ సెట్ చేసిన వాళ్ళు వెంటనే ఆద్యని వెనక నుండి వచ్చి మత్తుమందు పెట్టేసి ఇంకా స్పృహ కోల్పోయేలా చేస్తారు ఆద్యని. పాపం ఆద్య స్పృహ కోల్పోతుంది. ఆద్యని కిడ్నాప్ చేసి ఆ రౌడీలైతే ఒక ప్లేస్కి తీసుకువెళ్తూ ఇంకా ప్రభాస్ని అయితే తీసుకొస్తారనమాట. సార్ మీరు చెప్పినట్టే చేసాం ఇదిగోండి అని చెప్పి ఇంకా కార్ని ప్రభాస్కి అప్పచెప్తారు. Thank you అని ప్రభాస్ వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఇంకా కార్లో అలా ఆద్యని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా శౌర్య పెళ్లి కొడుకులా రెడీ అయ్యి అస్మిత దగ్గరికి బయలుదేరుతాడు. ఇంకా అస్మిత అయితే పెళ్లి కూతుర్లా అలా ఇంకా వెయిట్ చేస్తూ ఉంటుంది. వావ్, నిజంగా చాలా చాలా అందంగా ఉన్నావే అని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పొగుడుతూ ఉంటారు. నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అన్నాను, కానీ శౌర్య సరే పట్టుపట్టి నన్ను పెళ్లి కూతుర్లా చూడాలి అన్నారు అని అంటుంది అస్మిత. అబ్బా, శౌర్య సార్కి నువ్వంటే ఎంత ప్రేమో అని వాళ్ళందరూ ఇంకా మాట్లాడుతూ ఉంటారు. రాణి, నేను కూడా పెళ్లి చేసుకున్నాక నేనెంత ప్రేమిస్తున్నానో చూపిస్తాను అని చెప్పి ఇంకా హ్యాపీగా శౌర్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అస్మిత. కానీ శౌర్య మధ్యలో ఆగి ఇంకా బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు నేను వెళ్ళడం కరెక్టా కాదా? అసలు నేను ఇలా చేయడం కరెక్టేనా? రామలక్ష్మి నేను ప్రాణంగా ప్రేమించాను, కానీ తన్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. తను నన్ను పెళ్లి చేసుకోను అనింది. ఇప్పుడు అస్మితం చేసుకుంటే నిజంగా నేను సంతోషంగా ఉంటానా? నేను సంతోషంగా ఉండగలనా? ఆ అస్మిత నోటి నుండి ఎలా అయినా నిజం చెప్పించాలి అనుకుంటున్నాను, కానీ ఆ విషయంలో నేను సక్సెస్ అవ్వలేకపోతున్నాను. ఏం చేసినా నా దగ్గర ఒక్క సాక్ష్యం కూడా తనకు సంబంధించింది లేదు. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఇంకలా ఆలోచిస్తూ ఉంటాడనమాట పాపం శౌర్య. అదే టైంకి ఇంకా బయటికి వస్తుంది అస్మిత. సార్ ఎక్కడున్నారు సార్, మీ గురించే ఎదురు చూస్తున్నాను అని అంటుంది. వస్తున్నాను వస్తున్నాను అని చెప్పి ఇంకా అలా బయలుదేరిపోతూ ఉంటాడనమాట శౌర్య. ఇంకా వెంటనే అప్పుడే ఒక కారులో ఆద్య అలా ఇంకా కనబడుతుంది. ఆద్యను చూసి శౌర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, ఆద్యని ఎవరో కిడ్నాప్ చేసినట్టున్నాడు, వీడు ప్రభాస్ కదా, వీడేంటి ఇక్కడ అని చెప్పి ఇంకా శౌర్య వెంటనే ఆద్య దగ్గరికి వెళ్తాడనమాట. వాళ్ళిద్దరి కార్ని అడ్డుకుంటాడు. ప్రభాస్ ఒక్కసారిగా శౌర్యం చూసి షాక్ అయిపోతాడు.
మీరేంటి ఇక్కడ అని అడుగుతారు. రేయ్ కార్లో ఎవర్రా ఎవర్రా కార్లో అని అడుగుతాడనమాట శౌర్య. ఎవరేంటి నీకెందుకు అని అంటాడు. ఏయ్ నువ్వు ఏదో చేస్తున్నావని నాకు అర్థమైంది, చూడు మర్యాదగా మర్యాదగా ఆద్యని విడిచిపెట్టు అని అంటాడు శౌర్య. ఏంటి గురు ఏంటి నీ దౌర్జన్యం, మా పని మమ్మల్ని చేసుకునివ్వా అని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా శౌర్య అయితే వాడిని బాగా కొడతాడనమాట ప్రభాస్ని. ఇంకా ప్రభాస్ని బాగా కొట్టి, భయ్యా ఎందుకు భయ్యా నన్ను కొడుతున్నారు, అయినా మీ రామలక్ష్మికి ఆ శ్రీనుకి పెళ్లి జరగబోతుంది కదా, ఇంక తనతో మీకెందుకు అని అంటాడు. ఒక్కసారిగా ఒక ఆలోచన వస్తుందనమాట వెంటనే శౌర్యకి. ఏంటి ఆద్యకి శ్రీను ప్రేమిస్తున్నాడు, శ్రీను ఆద్య పెళ్లి చేసుకోలేకపోతున్నారు, కాబట్టి నేను ఒకటి చెప్తాను చేస్తావా అని అడుగుతాడు శౌర్య. ఏం సార్ అని అడుగుతాడు. నేను చెప్పినట్లు చేయకపోతే నీ ఫోన్ నా దగ్గరే ఉంటుంది అని ఫోన్ లాక్కుంటాడనమాట. అలా ఇంకా శౌర్య అయ్యో వద్దు బాస్, ఆ ఫోన్లో చాలా ఇంపార్టెంట్ వీడియోలు ఉన్నాయి, నువ్వేమి చేయొద్దని చెప్పి ఇంక వెంటనే చెప్పినట్లే చేస్తాడనమాట శౌర్య. ఏంటో వాళ్ళ బ్రతికేదో చేద్దామంటే వీళ్ళ బ్రతికిలా అయిపోతుంది, ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా అలా శౌర్య అయితే వెళ్ళిపోతాడనమాట ప్రభాస్ ఆద్యం తీసుకొని. ఇంకా శౌర్య అలా ఆ ఫోన్ తీసుకొని పెళ్లి మండపానికి బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా శౌర్య చెప్పినట్టే ఒక ప్లాన్ వేస్తాడు ప్రభాస్. ఏం చేస్తాడంటే ఆద్యని అస్మిత శౌర్యలు పెళ్లి చేసుకోబోతున్న పెళ్లి మండపానికి తీసుకువెళ్తాడు. ఇంకా అక్కడ వాళ్ళ సహాయంతో, సిస్టర్ మా సిస్టర్ కళ్ళు తిరిగి పడిపోయింది, కొంచెం తన్ని చూస్తూ ఉండండి అని చెప్పి ఇంకా అలా ఆద్య ప్లేస్లో అస్మితకి మత్తుమందు ఇస్తాడు. అస్మిత ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా అస్మితని తన దగ్గర పెట్టుకొని ఆద్యని అస్మితని తన దగ్గర పెట్టుకొని ఇంకా అలా ఆదిత్య దగ్గరికి తీసుకువెళ్తాడనమాట. కావాలనే శౌర్య లైక్ ప్రభాస్ అంటే అస్మితని ఆదిత్య ప్లేస్కి తీసుకువెళ్ళి ఆద్యని అదే గుడిలో ఉండనిస్తాడనమాట. ఇంకా అలా ఆదిత్య వాళ్ళ దగ్గరికి ముసుగు వేసి అస్మితని తీసుకువెళ్తాడు. ఒక్కసారిగా ఆదిత్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆదిత్య శేషు. ఏ ఏంటి ఖచ్చితంగా మనం అనుకున్నది జరుగుతుంది డాడీ, డాడీ నేను ఆద్యని పెళ్లి చేసుకోబోతున్నాననే ఫీలింగే నాకు చాలా చాలా హ్యాపీనెస్ తీస్తుంది డాడ్ అని ఆదిత్య చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటాడు. ఒరేయ్ నిజమేరా, మనం అనుకున్నది ఎప్పుడు ఇంతలా బాబా అవ్వలేదు, ఆ ఏమ్మా ఆద్య అని చెప్పి ముసుగు తీయబోతూ ఉంటారు. సార్ ముసుగు తీయద్దు సార్, తీస్తే పాపం సార్, మా ఊర్లో ఒక సాంప్రదాయం ఉంది, ఎంతైనా ఆద్య వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇక్కడే కదా సార్ పుట్టారు, కాబట్టి మీరు మాటిస్తున్నారంతే, నేను మీకు సహాయం చేశాను కాబట్టి మీరు ముసుగు తీయకుండా పెళ్లి చేసుకోండి అని అంటారు. పాపం కళ్ళు తిరిగి పడిపోయింది కదా, తనకి వాటర్ కొడతాను అని అంటాడు ఆదిత్య. రేయ్ ఈడియట్, వాటర్ కొడితే తను నిన్ను పెళ్లి చేసుకుంటున్నారా? ఇలా తను ముసుగులో ఉన్నప్పుడు తను స్పృహలో లేనప్పుడే తాళి కట్టేరా, తర్వాత చచ్చినట్టు ఆ ఆద్య మనతో పాటు వచ్చేస్తుంది అని అంటాడు శేషు. ఆ నిజమే డాడ్ అని ఇంకలా పంతుల్ని పెట్టుకొని మంత్రాలు చదివిస్తూ కరెక్ట్ ముహూర్తానికైతే ఇంకలా అస్మిత మెడలో తాళి కడతాడు ఆదిత్య. సార్ నాకు ఇస్తానని డబ్బులు ఇచ్చేయండి సార్ అని అంటాడు ప్రభాస్. ఏ డబ్బులు? ఆహా అని అంటాడు శేషు. ఏయ్ ఏంటి కిడ్నాప్ చేయించుకొని డబ్బులు ఇవ్వనన్నారు? చూడండి ఇప్పుడు మీరు డబ్బులు ఇవ్వకపోతే మీ మొత్తం జాతకం నేను బయట పెడతా అని అంటాడు ప్రభాస్. వద్దొద్దు ఇచ్చేస్తున్నాను, నీకు ఇవ్వాల్సిన 10 లక్షలే కదా తీసుకో అని చెప్పి ఇంకా అలా డబ్బులు తీసుకొని అక్కడి నుండి జంప్ అయిపోతాడనమాట ప్రభాస్. రేయ్ కోడలి పిల్ల మొహం చూపించరా అని అంటుంది ఆదిత్య వాళ్ళ అమ్మ. అవును మోమ్, నాకు కూడా ఎప్పుడెప్పుడు చూస్తానా అనుంది అని ఇలా ముసుగు తీసేసరికి అక్కడ అస్మిత ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా ఆదిత్య, శేషు, ఆదిత్య వాళ్ళ అమ్మ డాడ్ ఎవరు డాడ్ అని అడుగుతారు. ఒరేయ్ నాకేం తెలుసురా, ఆ ప్రభాస్ గాడు ఇంకెంతమందితో ఇలాంటి డీలింగ్ కుదుర్చుకున్నాడో, రేయ్ రేయ్ ప్రభాస్ అని పిలుస్తాడు ఆదిత్య శేషు. ఇంక శేషు అక్కడికి పిలిచేలోపే పడేయాలని చెప్పి వెళ్ళిపోతాడనమాట. అక్కడి నుండి జంప్ అయిపోతాడు ప్రభాస్. అమ్మయ్యా తప్పించేసుకున్నాను, ముందు నుయ్యి వెనుక గొయ్యి అంటే ఇదేనేమో, వాళ్ళు ఎలా పోతే నాకెందుకు, నా డబ్బులు నాకు వచ్చాయి. శౌర్య ఒకే ఊర్లో ఉంటాడు కాబట్టి నా ప్రాణాలు తీసేస్తాడు, వీళ్ళు అమెరికా వెళ్ళిపోతారు, వీళ్ళతో కంటే శౌర్యతోనే డేంజర్, అందుకే ఈ పని చేశాను, ఇప్పుడు ఆద్యని అని ఆలోచిస్తూ ఉంటాడు ప్రభాస్. ఇది ఇలా ఉండగా శ్రీనుకి రామలక్ష్మికి అయితే అలా ఇంకా కరెక్ట్గా పెళ్ళి జరగబోతూ ఉంటుంది. రామలక్ష్మి అని గట్టిగా అరుస్తారు శౌర్య. ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. సార్ అని అలా చూస్తూ ఉంటుంది. శ్రీను కూడా అలా చూస్తూ ఉంటాడు. మీరు ఇక్కడికేంటి బాబు అని అడుగుతారు జానకి. అత్తయ్య ఒక్క నిమిషం, రామలక్ష్మి నువ్వు నాతో పెళ్ళి వద్దన్నావు కదా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటున్నావు కదా, కానీ నేను నీకు ఒక నిజం చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వు అనుకున్నట్టు నేను ఎలాంటి తప్పు చేయలేదు రామలక్ష్మి. కావాలంటే ఈ వీడియో చూడు, ఇది నిజమైన వీడియో, ఇది ఫేక్ వీడియో, కావాలంటే రెండింటికి తేడా చూడు. ఆ అస్మిత తనని నిన్ను డామినేట్ చెయ్యాలని, నన్ను అపార్థం చేసుకోవాలని ఇలా ఫేక్ వీడియోని క్రియేట్ చేసింది, అంతేకాని ఇదంతా నిజం కాదు కాదు రామలక్ష్మి అని ప్రూఫ్స్ చూపిస్తాడనమాట పాపం శౌర్య. ఒక్కసారిగా ఇంకా అలా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. ఇంకా సుందరమ్మ, పద్మావతి వీళ్ళందరూ వచ్చి, ఏంటయ్యా నువ్వు ఇదేదో ముందు చూపించుకోవాలి, పెళ్లిపీటల దగ్గరికి వచ్చి పెళ్ళి ఆపుతావా? అయినా శ్రీనుకి రామలక్ష్మికే ముడిపడింది, అందుకే వాళ్ళిద్దరికే పెళ్లి జరుగుతుంది అని అంటుంది పద్మావతి. పద్మా అని గట్టిగా అరుస్తాడు రఘురాం. ఒక్కసారిగా పద్మావతి ఆగిపోతుంది. ఏంటి ఏంటి పద్మ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చూడు, ఎంతైనా రామలక్ష్మి శౌర్యని ప్రేమించింది. నాకిప్పుడు అర్థమవుతుంది మీ ఇద్దరి మధ్యలో ఏదో ఏదో అనుమానాలు, ఏదో అపార్థాలు జరిగాయని. చూడమ్మ రామలక్ష్మి, ఈ పెళ్లి మండపం, శ్రీను బావ, ఈ ఫ్యామిలీ, పరువు, ప్రతిష్ట ఇవన్నీ మర్చిపో. నేను నిన్ను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతున్నాను, చెప్పు. నీకు శౌర్య అంటే ఇష్టమా? శౌర్య నువ్వు ప్రేమిస్తున్నావా? శౌర్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని అడుగుతారు రఘురాం. ఇంకా పాపం అలా శౌర్య వైపు చూస్తుంది రామలక్ష్మి. అవును అవును నాన్న, శౌర్య సార్ అంటే నాకు ప్రాణం అని చెప్పి ఇంకా పాపం అలా రఘురామ్ని హక్ చేసుకుంటుంది రామలక్ష్మి. ఎందుకమ్మా, ఎందుకు మనసులో ఇంత ప్రేమను పెట్టుకొని ఆ బాబుని అపార్థం చేసుకున్నావు? అయినా శౌర్య చాలా మంచివాడు, ఆ విషయం నాకు తెలుసు. చూడు, మీ ఇద్దరిని నేను పెళ్లి చేయాలనుకుంటున్నాను శ్రీను అని అంటారు. మావయ్య అని చెప్పి వెంటనే పాపం అలా శ్రీను అయితే తన బాసికం అయితే తీసేస్తాడు. ఒరే అది కాదురా అన్నయ్య, ఏంటన్నయ్య ఇది అని అడుగుతుంది. చూడమ్మా, నేను చేస్తున్నది చేయబోతుంది నిజమే. నేను శ్రీను కళ్ళల్లో తనపై ఇష్టం కంటే నాపై ఉన్న గౌరవమే ఎక్కువ చూశాను. కానీ ఇప్పుడు నేను శ్రీనుకి మన రామలక్ష్మికి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, వీళ్ళిద్దరిది కాదు, రామలక్ష్మి శౌర్యదే దేవుడు రాసిన బంధం అని చెప్పి ఇంకా ఒకరి చేతిలో ఒకరు చేయి పెడతారనమాట రఘురామ్. ఇంకప్పుడే ఆద్యనైతే ప్రభాస్ తీసుకువస్తాడు. ఆద్యం చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏమైంది అని అడుగుతూ ఉంటారు. సార్ మీరు చెప్పినట్లే చేశాను అని అంటాడు ప్రభాస్. మంచిది రేయ్, అందులో ఒక వీడియో ఉంది కదా, అది ఒకసారి కళ్ళు తెరిచిన ఆద్యకు చూపించు అని అంటారు శౌర్య. ఏ వీడియో అని అంటారు. ప్రభాస్ చెంప మీద ఒక్కటి కొడతాడనమాట శౌర్య. అర్థమైంది భయ్యా, ఏ వీడియోనో అర్థమైంది, ఆద్యని అని అంటారు. ఆద్య ఆద్య అని పాపం శ్రీను ఆద్యని వచ్చి ఇంకా అలా పాపం పెళ్లి చేసుకుంటూ లైక్ తన్ని నిద్రలేపాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఏమైంది, నేను ఎక్కడున్నాను అని అడుగుతుంది ఆద్య. ఏమీ లేదు, ఏమీ లేదు ఆద్య, ఇక్కడ ఒక చిన్న విషయం జరిగింది. అయినా నువ్వు కంగారు పడద్దు. ఇన్నాళ్ళు నువ్వు శ్రీనుని అపార్థం చేసుకున్నావు కదా, కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, శ్రీను మీ నాన్నని చంపలేదు. శ్రీను వాళ్ళ నాన్నని చంపింది ఎవరో ఇటు చూడు అని ఇంకా అలా చూపిస్తాడనమాట. వీడియో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆద్య. ఎందుకంటే కిషోర్ని నదిలోకి తోసేసింది క్లియర్గా that Aditya and Seshu అని తెలుసుకొని ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఆద్య, ఇప్పటికైనా అర్థమైంది కదా నేనంటే ఏంటో, ఇప్పటికైనా నా మనసు అర్థం చేసుకో ఆద్య అని అంటాడు శ్రీను. శ్రీను అని చెప్పి ఇంకా శ్రీనుని హక్ చేసుకుంటుంది ఆద్య. అలా రామలక్ష్మి శౌర్యకి శ్రీను అండ్ రామలక్ష్మి శౌర్యకి శ్రీను ఆద్యకి పెళ్లి జరుగుతుంది. అదే టైంలో ఇంకా ప్రభాస్ అయితే చూస్తూ ఉంటాడు. మరి ఆ అస్మిత అని అడుగుతుంది రామలక్ష్మి. అమ్మ రామలక్ష్మి, నువ్వేమీ కంగారు పడకు, అదే వీళ్ళని మోసం చేయాలనుకున్నాడే ఆదిత్య, ఆ ఆదిత్యకి ఆ అస్మితకి మీ శౌర్య సార్ సెట్ చేశారు అని అంటాడు. ఒక్కసారిగా ఇంకా అందరూ అలా నవ్వుతూ ఉంటారు. ఇంకా like made for each other లాగా ఆదిత్య అండ్ అస్మిత, రామలక్ష్మి శౌర్య, శ్రీను అండ్ ఆద్య పెళ్లి చేసుకుంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.